ఆంధ్రప్రదేశ్లో పెరిగిన విద్యుత్ ఛార్జీలను నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగానే అనంతపురం జిల్లా సింగనమలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా నాయకుడు ఆలూరి సాంబశివారెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ముందుగా సింగనమలలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, అదేవిధంగా మాజీ సీఎం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్ద నుంచి కరెంట్ ఆఫీస్ వరకు నిరసన కార్యక్రమాన్ని, ర్యాలీని చేపట్టారు. అనంతరం ఆలూరు సాంబశివారెడ్డి మాట్లాడుతూ, అబద్ధపు హామీలతో అధికారం చేపట్టి కరెంటు ఛార్జీల పెంపుతో ప్రజలకు మోసం చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వం తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన కరెంటు ఛార్జీలను బాదుడును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా ఛార్జీల పెంపుని రద్దు చేయాలని, ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కొనసాగించాలని కూటమి ప్రభుత్వాన్ని ఆలూరు సాంబశివారెడ్డి డిమాండ్ చేశారు. అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన ముఖ్యమంత్రి చంద్రబాబు గాని కూటమి నాయకులు గాని ప్రజల్లో తిరిగే దమ్ముందా అంటూ ఆలూరు సాంబశివారెడ్డి సవాల్ విసిరారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలల పైన కావస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వర్గాల్లోనూ అసమ్మతి, బాధ, మోసపోయామనే పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అంటే ఏదో రకంగా ప్రజల్ని నమ్మించి మోసం చేయడానికి కరెంటు ఛార్జీల మీద చాలా సందర్భాల్లో మాట్లాడారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంటు బిల్లులు విపరీతంగా పెంచేసినారు, ప్రజల నడ్డి విరుస్తున్నారు, మా ప్రభుత్వం వస్తే కరెంట్ పెంచిన కరెంటు బిల్లులు తగ్గిస్తాము అని చెప్పి చాలా సందర్భాల్లో మీటింగ్స్ లో చెప్పడం జరిగింది. మరి ఈరోజు ప్రభుత్వం వచ్చి ఆరు నెలలైంది, కరెంటు బిల్లు పెంచకపోవడం కదా దేవుడెరుగు, గత నవంబర్ నెలలోనే దాదాపు ఆరు వేల డెబ్బై కోట్లు భారం మోపినాడు. అంటే సగటున నెలకి రూపాయి ఇరవై ఎనిమిది పైసలు చొప్పున యాడ్ చేసి నవంబర్ కరెంటు బిల్లు వచ్చింది. మళ్ళీ డిసెంబర్ నెలలో కూడా ఇంకో తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు, అంటే దాదాపు పదహైదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు భారం ఈరోజు ప్రజలపైన వేరే వేసే పరిస్థితిని చూస్తున్నాం. ఇదే చంద్రబాబు నాయుడు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కరెంటు ఛార్జీల మీద మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా భారం వేస్తున్నారని. మరి మీరు వచ్చిన తర్వాత చేసింది ఏమిటి? అట్లాగే సోలారు తెచ్చ సోలార్ ఎనర్జీ తెస్తాను, సోలార్ నేనే కనిపెట్టా అన్నట్టుగా మాట్లాడి మరి ఏదో రకంగా నేను తగ్గిస్తా అని చెప్పి ఆ రోజు ఆయన ప్రభుత్వంలో మరి కరెంటుని, సోలార్ని ఇవన్నీ నాలుగు రూపాయల యాభై పైసల యూనిట్ కొని ఒప్పందాలు చేసుకుని, మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ఒప్పందాల్ని రెండు రూపాయల యాభై పైసలకే దాదాపు కొన్నా కూడా ఈ రోజు సెకితో ఒప్పందం చేసుకున్నా కూడా ఈ రోజు మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అభాండాలు వేసే పరిస్థితి చేస్తున్నారు. మరి ఎన్నికల్లో వాగ్దానాలు ఇచ్చారు. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాలన్నింటినీ ఇస్తాము, సంపద సృష్టిస్తాము, వాటికి తోడుగా సూపర్ సిక్స్ పథకాలు కూడా ఇస్తామని చెప్పి ప్రజల్ని నమ్మించి సీఎం అయ్యి సీఎం కుర్చీలో కూర్చుంటే ఈ రోజు కూర్చుంటూనే అవన్నీ మర్చిపోయి మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదనే మాట్లాడడం మొదలెట్టేశారు. అంటే వీళ్లకు పరిపాలన చేతకాక కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన పరిపాలనని ఎంతసేపు ఉన్నా చెడ్డగా మాట్లాడడం తప్ప వేరే పని పెట్టుకోలేదు. మీరు ఈరోజు ఇక్కడే ఒకటే మాట్లాడుతున్నా మీ అందరినీ కూడా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని, మీరు వచ్చిన ఈ ఆరు నెలల్లో ఒక్క పెన్షన్ తప్ప మీరిచ్చిన మేనిఫెస్టోలో ఏ ఒక్క పథకమైనా అధిక అమలు చేశారా అని. మీకు దమ్ము ధైర్యం ఉంటే మా ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు గడప గడపకు ఎమ్మెల్యే కార్యక్రమాన్ని చేసినట్టు మీరు కూడా ఈ రోజు ప్రజాప్రతినిధులంతా గడప గడప కదా దేవుడు ఎరుగు, కనీసం పల్లెలకి వెళ్ళి ఒకసారి చూసండి, ప్రజల పరిస్థితి చూడండి. ప్రజలు తిప్పి మీ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకనే మీరు భయపడి ఇల్లు దాటలేకున్నారు, విజయవాడ దాటలేకున్నారు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి అంశాన్ని చేసి చూపించినాడు. మరి ఈ రకమైన అబద్ధాలు చెప్పి మోసం చేయడం వల్లనే అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలన్నీ ఇట్లాగే వస్తాయి, వాటికి అదనంగా సూపర్ సిక్స్ వస్తాయి అని ఆశపడి పది పర్సెంట్లు ఓట్లు అటు తారుమారైనాయి కాబట్టి ఈ రోజు ప్రజలకి దుస్థితి వచ్చింది. ప్రజలందరూ చాలా బాధపడుతున్నారు, మోసపోయినామని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. అందుకే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా వేలాదిగా తరలి వచ్చి ఆయనకి ఆయన బాధలు చెప్పుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ఏదో రకంగా ప్రతి నెల సాయం అందేది. ఈ రోజు ఒక పెన్షన్ పెన్షన్ లో కూడా దాదాపు మూడున్నర లక్ష పెన్షన్లు ఈ ఆరు నెలల్లో కట్ చేశారు. మళ్ళీ రాబోయే ఆరు నెలల్లో ఇంకో మూడున్నర లక్ష కట్ చేయడానికి కూడా వాళ్ళు సిద్ధం చేసుకుంటున్నారు ప్రణాళికలు. అంటే ఎక్కడా కూడా అంటే ఆర్థిక విధ్వంసం చేసినాడని మళ్ళీ జగన్మోహన్ రెడ్డినే తప్పుపట్టడం తప్ప, మీరు సంపద సృష్టించి మేము అన్ని చేస్తామని చెప్పిన వాళ్ళు మరి సంపద ఏ రకంగా సృష్టిస్తారని చెప్పడం లేదు. కానీ ఈ ఆరు నెలల్లోనే దాదాపు లక్ష రూపాయలు అప్పు చేయడానికి, అట్లాగే ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టడం, అమ్మడం, ఆ డబ్బులతో మళ్ళీ ప్రజలకు ఏమైనా చేస్తారంటే అవి కూడా కాకుండా మళ్ళీ ఆ డబ్బులన్నీ మీరు మీ ధనమంతా పంచుకునేకి అమరావతిలోనే చేస్తున్నారు తప్ప ఎక్కడా రైతుల గురించి కానీ, విద్యార్థుల గురించి కానీ, మహిళల గురించి కానీ ఎక్కడా కూడా మీరు ఆలోచన చేసిన పాపాన పోలేదు.